మైనార్టీల అభివృద్ధికి వైసీపీ పార్టీ కట్టుబడి ఉందని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడితే మైనార్టీలకు లభిస్తున్న నాలుగు శాతం రిజర్వేషన్ కూడా తొలగిస్తామంటున్నారని అన్నారు.
మైనార్టీలకు అన్ని స్థానాల్లో సముచిత న్యాయం కల్పించిన మహానేత వైఎస్ఆర్ అని అన్నారు. ఆ మహానేత బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మైనార్టీల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాడని గుర్తు చేశారు. గతంలో కంటే ప్రస్తుతం మైనార్టీ పిల్లలు విద్యలో ముందంజలో ఉంటున్నారు. భవిష్యత్తులో ముస్లిం మైనార్టీ యువకులు విద్యా ఉద్యోగ వ్యవస్థల్లో ఇంకా ముందుకు వెళ్తారు. రాష్ట్రంలో ఎంఐఎం పార్టీ, వైసీపీ పార్టీ కలిసి ముందుకు వెళుతున్నాయి. స్థానిక ఎంఐఎం పార్టీ నాయకుల మద్దతు మాకు పూర్తిగా ఉందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంఐఎం పార్టీ రాష్ట్రంలో కానీ నర్సరావుపేటలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఓవైసీ గారు ఎప్పుడో మద్దతు తెలిపారు. ఈరోజు నర్సరావుపేటలో కూడా మరి మౌలాలి గారు కానీ, అదేవిధంగా కరీముల్లా గారు కానీ, ఇతర సభ్యులందరూ కూడా కలిసి వాళ్ళ మద్దతు తెలపడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈరోజు మైనార్టీ సోదరులకి నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి అమిత్ షా నేరుగా హైదరాబాద్ వచ్చి మద్దతు తెలపటం, అదేవిధంగా తర్వాత పురంధేశ్వరి కూడా స్టేట్మెంట్ ఇవ్వటం, ఈరోజు మైనార్టీల్లో ఒక అభద్రతా భావం ఈరోజు నెలకొంది. bjp తోటి bjp తోటి ప్రయాణం చేస్తున్న tdp కి ఓటేసినా bjp కి ఓటేసినట్టే. bjp గెలిచిందంటే ఇవాళ సిఎన్ఎన్ కానీ ఇలాంటి చట్టాలన్నీ తీసుకొచ్చి ఇవాళ మైనార్టీ సోదరుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయటం, అలానే నాలుగు శాతం రిజర్వేషన్లో ఎంతోమంది పేద విద్యార్థులు ఇవాళ బ్రహ్మాండంగా డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, వివిధ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు చాలా మైనార్టీ సోదరులకి ఈరోజు ఇబ్బందికరమైన పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చారో అప్పుడు అప్పటి నుంచి కూడా మైనార్టీ సోదరులు ఈరోజు విద్య పట్ల చదివించుకోవాలి పిల్లలని ఒక ఆలోచన సరళి మారింది. అంతకుముందంతా కూడా చేతి వృత్తులు చేసుకుని చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఈరోజు తమ పిల్లల్ని చదివించుకోవాలనే లక్ష్యంతో ఈరోజు అందరూ కూడా బ్రహ్మాండంగా ఒక చదువు వైపు మరల్చారు. అలాంటిది ఇవాళ మళ్ళీ తిరిగి అమిత్ షా స్టేట్మెంట్తో ఇవాళ మైనార్టీ సోదరులందరూ కూడా ఎంతో మరి బాధపడుతూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తాం, ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం, నర్సరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మళ్ళీ గెలిపిస్తామని ఈరోజు మన పార్టీకి మద్దతు తెలపడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ సాదరంగా ఆహ్వానిస్తూ మా కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో కూడా మీరు పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జనాబ్ అసదుద్దీన్ ఓవైసీ గారి ఆదేశ ఆదేశాల అనుసారం ఈసారి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా అయితే మద్దతు ఇచ్చామో మేము మా ఎంఐఎం పార్టీగా ఆంధ్రప్రదేశ్లో, అదే రకంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా ysrcp పార్టీకి కట్టుబడి ఉంటాం. అలాగే నర్సరావుపేటలో గోపిరెడ్డి గారి గెలుపుకి కృషి చేస్తామని చెప్పేసి ఎంఐఎం పార్టీ పట్టణ కమిటీ మరియు జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షుడు కరీముల్లా గారు మేమందరం వచ్చి సదరంగా ఎమ్మెల్యే గారిని కలిసి మీ గెలుపు కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నాం. అలాగే మైనార్టీలు కూడా ఒకటే ఆలోచించాలి.
ఎప్పుడు కూడా మాట మీద నిలబడని వ్యక్తి చంద్రబాబు గారు అని చెప్పేసి మన మైనార్టీలు ఒకటి తెలుసుకోవాలి. అలాగే ఇప్పుడు చూసారా, janasena అని చెప్పేసి bjp bjp అని చెప్పేసి జతకట్టి ఏపీలో అన్నదమ్ముల్లా ఉన్నటువంటి హిందూ ముస్లింల మధ్య ఘర్షణ పెట్టడానికి, యూపీని చేయడానికి, ఏపీని యూపీ చేయడం కోసం వస్తూ ఉన్నారు వీళ్ళు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం, మైనార్టీలని సిఐఏ అణగదొక్కుతామన్న పార్టీలతో పొత్తు పెట్టుకొని మైనార్టీలని అణిగిదొక్కడానికి వస్తున్నారు. మైనార్టీలారా ఏకం గండి, దళిత మైనార్టీలారా ఏకమయ్యి రాబోయే ఎలక్షన్లో ఈ tdp కి భూస్థాపితం చేయాలని చెప్పేసి ఎంఐఎం పార్టీగా కొడతా ఉన్నాం. అస్సలాము అలైకుం.